ఓకే.
మోహన్ కుమార్ అనంతపురం నుంచి కాల్ చేశారు. మోహన్ కుమార్ గారు మాట్లాడండి ఈ P4 పథకం గురించి.
సార్ నమస్కారం సార్, నమస్కారం సార్. అక్కడ ఉన్న వాళ్ళకందరికీ నమస్కారం సార్. సార్ యాక్చువల్గా నా ఇది ఏంటంటే సార్, ఇది చట్టమే చేయాలి. రాజకీయ నాయకులు, ప్రతి ఒక్క రాజకీయ నాయకులు, ఫర్ ఎగ్జాంపుల్ ముఖ్యమంత్రి గారు 175 మంది ఫ్యామిలీస్, అదే ప్రతి ఒక్క నియోజకవర్గం, ప్రతి ఒక్క ఎమ్మెల్యే, అదే విధంగా మండల ఆఫీసర్లు, మళ్ళీ చైర్మన్స్, ఇలా అందరూ తీసుకుంటే ఒక పీరియడ్ లో ఎప్పటి నుంచి 2014 నుంచి చేసేస్తే 20 years 30 years లో అందరూ అయిపోతారు కదా సార్. రాజకీయ నాయకులు ఎందుకు తీసుకోవట్లేదు దీన్ని?
రాజకీయ నాయకులను కూడా తీసుకోమని చెప్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు.
చెప్పదు కదా సార్, చట్టమే చేసేసే చట్టం
ప్రజాప్రతినిధులు కూడా మార్గదర్శకులుగా మారండి అని చెప్పి పిలుపునిచ్చారు.
సార్, చెప్పడం కాదు సార్, చట్టమే చేసేస్తే అయిపోయింది కదా సార్. ప్రతి ఒక్కరూ
చట్టం ఎలా చట్టం చేయాలంటే అది అంత పాసిబుల్ కాదు. మీరు సంపాదించిన దానిలో ఇచ్చేయండి పేదలకు అంటే అది
అవుతుంది సార్ అనుకుంటే గౌరవ సార్, సార్ ప్రభుత్వాలు అనుకుంటే అవుతాయి సార్, ప్రభుత్వాలు అనుకుంటే అవుతాయి సార్.
రైట్, అంత నిర్బంధం అవుతుంది కదా, అది నిర్బంధం అవుతుంది.
ఒక ఆర్గనైజేషన్ క్రియేట్ చేస్తారు కదా సార్. ఒక
వందల కోట్లు సంపాదించిన ఎమ్మెల్యేలు ఉన్నారు, కనీసం సరైన కారు లేని ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు కదా.
సార్ ఎవరు లేదు సార్, ఒక్క తెలంగాణలో ఒక నరసింహ పేరు ఏదో ఉంది, ఆయన ఒక్కరే ఉన్నారు సార్. డబ్బు సంపాదించి ప్రతి ఒక్క ఎమ్మెల్యే 100 కోట్లు సంపాదించిన ఎమ్మెల్యేలే ఉన్నారు సార్.
ఓకే
ఎమ్మెల్యే అంటే రాజకీయ నాయకులు. అవును సార్, అలాంటి వాళ్ళు తీసుకుంటే అయిపోతుంది కదా, తీసుకుంటే అభివృద్ధి
ఓకే, రాజకీయ నాయకులు మీరు ఖచ్చితంగా పేదలను ఆదుకోవాలి, ఇంతమందిని దత్తత తీసుకోవాలి అని చెప్పి ఒక నిర్బంధం, ఒక చట్టం చేయాలనేది మీ అభిప్రాయం.
అభిప్రాయం సార్.
రైట్, ప్రాక్టికల్గా అది పాసిబుల్ కాకపోవచ్చు. Thank you అండి మోహన్ కుమార్ గారు మీ అభిప్రాయం తెలియజేసినందుకు. వంగవీటి నరేంద్ర గారు, మీకున్న అబ్జెక్షన్స్ ఏంటి? ఏదో పేదల్ని ధనవంతులుగా మారుస్తాము అని చెప్పి చేసే ఒక వినూత్నమైన కార్యక్రమం ఇది P4 అంటే. సో మీరు కొన్ని అబ్జెక్షన్స్ లేవనెత్తుతూ ఉన్నారు, మీకున్న అభ్యంతరాలు ఏంటి నరేంద్ర గారు?
నమస్కారం అండి, ప్యానెల్లో ఉన్న సభ్యులకి మీకు కూడా.
నమస్తే.
సార్, ఎప్పుడు కూడా ఒక మంచి కార్యక్రమానికి అబ్జెక్షన్స్ ఎవరు పెట్టరు తప్పనిసరిగా. అసలు ప్రభుత్వం అనేది ఫామ్ అయ్యేది దేనికి చెప్పండి? ఎలక్షన్స్ అనేది జరుగుతుంది, ఒక డెమోక్రసీ అనేది ఫామ్ చేసేది ఎందుకంటే కొంతమంది కేవలం సర్వీస్ ఓరియంటెడ్గా ఉన్నటువంటి వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చి ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి రెవెన్యూస్ మొత్తాన్ని ఏదైతే మనం as per the government rules ప్రకారంగా, మనం డెమోక్రటిక్ రూల్స్ ప్రకారంగా మనకి రెవెన్యూ వచ్చిన దాన్ని సక్రమంగా నిరుపేదలకి ఖర్చు పెట్టడానికే అసలు ఈ రాజ్యాంగం అనేది ఉంది కాన్స్టిట్యూషన్ ప్రకారంగా. అవునా కాదండి? యాక్సెప్ట్ చేస్తారా చేయరా?
అవునండి.
ఇది ఇంత పర్ఫెక్ట్ గా ఒక కాన్స్టిట్యూషన్ లో రాసి ఉన్న తర్వాత కొత్తగా మీరు కనుక్కునే P4 ఏంటిది నాకు అర్థం కావట్లేదు. సరే, బాగానే ఉంది P4, మేమే ఎతుకుతున్నాం, మేమే సంపన్నులకు రానటువంటి ఐడియాల్ని మేమే ప్రజల్లోకి తీసుకెళ్ళి చేస్తున్నాం, ఒక మంచి ఆలోచన, తప్పేం కాదు. అలాంటప్పుడు ఎప్పుడు కూడా there is a very famous saying అండి, any charity that should be start from your home అని చెప్పని ఒక సేయింగ్ ఉంది. నీ ఇంట్లో నుంచి చంద్రబాబు నాయుడు గారికి ఒకటే ప్రశ్న అడుగుతున్నా నేను, నీ ఇంట్లో నుంచి మీకు ఆల్రెడీ చాలా పెద్ద లెవెల్లో వ్యాపారం ఉంది, మీరు అఫిడవిట్లో, ఎలక్షన్ అఫిడవిట్లో మీరు డిక్లేర్ చేసినటువంటిది మీ ఆస్తుల విలువ దాదాపు 1500 కోట్ల రూపాయలు.
అలాగే మీ యొక్క కుటుంబ సభ్యులందరిది కనుక తీసుకుంటే దాదాపు అది 4,000 కోట్ల దాకా వెళ్తుంది. ఎందుకంటే దేవాంశ్ గారికి దాదాపుగా నెంబర్ కౌంట్ చేయడం రాకపోయినా ఆయన నెంబర్లు చెప్పమన్నా అనుకో 1 to 100 200 కావాలని చెప్పమన్నా చెప్పలేకపోవచ్చు. కానీ అతని ఆస్తి మాత్రం అతని నెంబర్ చెప్పలేనంత ఉందండి. మరి మీ కుటుంబం నుంచి ఎన్ని తీసుకున్నారు? ఓకే, బాగానే ఉంది. మీరంత క్రమశిక్షణ పద్ధతులు ఎలా దలుచుకున్నారు కదా, కేవలం 175 అఫిడవిట్లు తీయలేరా మీరు? మీ ఎమ్మెల్యేలు 175 అఫిడవిట్లు తీస్తే రాదా ఎవరెవరు ఆస్తుల విలువ ఎంత ఉందో? కూర్చోబెట్టి ఫస్ట్ మీరు మీ ఎమ్మెల్యేలు పోటీ చేసిన వ్యక్తులకు సంబంధించిన వాళ్ళని కానీ ఎవరినైనా కానీ వాళ్ళ అఫిడవిట్లు తీయండి. ఎంపీలు పోటీ చేసినటువంటి 25 మంది తీయండి. వాళ్ళ అఫిడవిట్లు తీసి ఒక స్టేజ్ మీద కూర్చోబెట్టి, ఇదిగో మేమే మొదట మొదలు పెట్టాము ఈ యొక్క P4కి సంబంధించినటువంటి ప్రణాళికలు.
అఫిడవిట్లో ఉన్నదానికి వాస్తవంగా ఉన్నదానికి చాలా తేడా ఉంటుంది అనేది అందరికీ తెలిసిన విషయమే.
ఇంకా ఎక్కువే ఉంటుందండి, ఎక్కువే ఉంటుందండి సార్.
ఏ పార్టీ అని కాదు, ప్రతి పార్టీ.
రవి గారు, ఎఫిడవిట్ లో చూపించిన దానికన్నా 10 రెట్లు ఎక్కువ ఉంటుందండి. అది నేను ఛాలెంజ్ చేసి కూడా ప్రూవ్ చేయగలను, మీకు తెలుసా లేదండి.
ఇంకా ఇంకా ఎక్కువ రేట్లు ఉంటుంది. అవును, రీసెంట్గా వెంకటేష్
ఎఫిడవిట్ లో ఉన్నదాన్ని తీసుకోమంటున్నానండి
నాయుడు సంవత్సర ఆదాయం 4.95 lakhs అయితే ఆయన చార్టర్డ్ ఫ్లైట్స్లో తిరుగుతున్న పరిస్థితి, 11 కోట్లతో దొరికిపోయాడు కదా లిక్కర్ స్కామ్ దానికి సంబంధించి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ప్రస్తావన వచ్చింది కాబట్టి.
సార్, నేను చెప్తున్నాను. Yes, me you can quote n number of examples.
Yes,
నేను చెప్తున్నాను కదా, చంద్రబాబు నాయుడు గారు చూపించేటువంటిది ఇక్కడ లేకపోయినా ఆయన సింగపూర్లోనే అందరికీ దాదాపుగా వాసన వచ్చినటువంటి విషయం ఏంటంటే ఆయనకి సింగపూర్లో చాలా పెట్టుబడులు ఉన్నాయి.
రైట్. మీరు చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్తారు, జగన్మోహన్ రెడ్డి గారి గురించి వాళ్ళు చెప్తారు 1,00,000 కోట్లు అని చెప్పి.
అందుకే ఆయన సింగపూర్ సింగపూర్ అని ఎందుకు వెళ్తుంటారో విషయం తెలుసు. ఉండొచ్చు, కానీ మేము ఎప్పుడు ఇలాంటి ఆలోచన ఎప్పుడు పెట్టుకోవాలి. ఏదున్నా గవర్నమెంట్ రెవెన్యూ ప్రకారంగా వచ్చినటువంటి డబ్బుని ప్రజలకు అందే విధంగా ప్రతి క్షణం ప్రతి ఒక్క స్కీమ్ ప్రకారం.